హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డబ్బు చూడగానే చంకలు గుద్దుకోవటం కాదు, రేపు భవిష్యత్ కోసం ఆలోచించు. వాడితో మామయ్య మాట్లాడతానన్నారు, నువ్వు ఏదో రకంగా ఆ భవానీ దగ్గర పని మానేసేలా చేయి, లేదంటే నీ ఇష్టం. నేను చెప్పినా వాడు నా మాట వినడు, నువ్వు చెప్తే మాత్రం ఖచ్చితంగా వింటాడు. ఎందుకంటే వాడు ఏం చెప్తే అలానే కదా నువ్వు గంగిరెద్దులా తల ఆడించేది అని దేవిగారు అనగానే సుజాత ఏం మాట్లాడలేదు. కానీ వంటగదిలో పనిచేస్తున్న మహా ఆ మాటలు విని విన్నది. సుజాత ఆలోచిస్తూనే బయటకు వచ్చి తన పని చేసుకుంది. కానీ మనసు మనసులో లేదు. అత్తగారి మాటలు ఆలోచిస్తూనే పనిపై శ్రద్ధ పెట్టలేకపోయింది. ఉండలేక ఉండబట్టలేక ఇంకా రవికి ఫోన్ చేసింది. హలో చెప్పన్నాడు. ఎక్కడున్నారు? ఆ బయటున్నాను. ఎక్కడ ఉంటేనే తింగర్దానిలా అడుగుతావు? పనిలో ఉన్నాను. ఏం ఫోన్ చేశావు? ఏం లేదు, మామూలుగానే చేశాను. మధ్యాహ్నం ఒకసారి నాకు ఫోన్ చేయండి. ఏ దేనికి? ఏ అన్ని వివరాలు చెప్పనా? మీతో ఒక విషయం మాట్లాడాలి, అందుకని ఫోన్ చే ఫోన్ చేశాను. ఈ పిచ్చిదానికి ఏమన్నా మెంటల్ నా ఫోన్ చేసి విషయం చెప్పకుండా మధ్యాహ్నం చేస్తానంటుంది. పని బట్ట ఏముంది, ఇంట్లో తినేసే కదా కూర్చోవటం అనుకుని పనిలో మునిగాడు. కానీ సుజాత మాత్రం లోలోపలే రగిలిపోతుంది. ఈ రోజు ఏదైతే అదైంది అనుకుంది మనసులోనే. మధ్యాహ్నం సుజాత ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. కోపం, బాధతో పాటు ఏదో తెలియని ఒంటరితనం అనిపించింది సుజాతకి. రవి తనతో ఉండే క్షణాలు తలు తలుచుకుని నా భర్త అయితే తప్పు చేయడు, ఆయన పద్ధతి ఏంటో నాకు తెలుసు కదా, కానీ ఏదో మూలన భయం. సాయంత్రం రాగానే ఆయనతో తెలివిగా మాట్లాడతాను అనుకుని అంతలోనే అసలు మహా మా ఆయన మాటలు ఓ నిజంగానే విందా, లేదంటే పొరపాటున పడి ఉంటుందా? చాచా లేదు, మహా ఎలాంటిదో నాకు తెలుసు కదా. అయినా మహా చెప్పిన మాటలు కాదు, కానీ ఆ భవానీ ఎలాంటిదో నాకు బాగా తెలుసు. తెలిసి తెలిసి నా కాపురం ఎందుకు కూల్చుకుంటాను అనుకుంది. ఆ రోజు కాస్త తొందరగానే ఇంటికి వచ్చాడు సూర్య. ఐదయింది. అప్పటికే మహా రెడీ అయి కూర్చుంది. అతనికి ఇష్టమైన మెరూన్ కలర్ చీర కట్టుకుని సింపుల్గా రెడీ అయింది. ఒక క్షణం భార్యను చూసి మైమర్చిపోయాడు సూర్య. వచ్చారా? మీకోసమే చూస్తున్నాను, టీ తెస్తానని అతని చేతిలో క్యారేజ్ బ్యాగ్ తీసుకుని కిచెన్ రూమ్కి వెళ్ళింది. హార్ట్పై చేయి వేసుకుని సోఫాలో కూలబడి, వామ్మో, అనవసరంగా మహిని చీర కట్టుకోమన్నాను, ఎంత అందంగా ఉంది. ఏంట్రా వచ్చావా? స్నానానికి నీళ్లు తరుపు నీళ్లు తోడాను, తొందరగా స్నానం చేయి, అసలే పొద్దుపోతుంది కదా, తొందరగా రావచ్చు కదరా లోపలికి వస్తూనే అడిగింది దేవి. పనిచేయకుండా ఎలా వస్తానమ్మా, టీ తాగి స్నానం చేస్తాను. అయినా బండి మీద ఎంతసేపు, తొందరగా వెళ్తామమ్మా.
తొందరగా వెళ్ళినా వెలుగు ఉండగా వెళ్ళాలి కదరా. అమ్మా మహా ఒకసారి బయటికి రా. ఆ వస్తున్నాను అత్తమ్మ అని టీ గ్లాస్ సూర్యకి ఇచ్చి దేవిగారి చేతిలో పాలకెన్ ఇచ్చుకుంటుంటే, ఇంక నువ్వు పని చేయకు అమ్మా, రెడీ అవ్వు కదా, రెడీ అవ్వాలి కదా, పువ్వులు తెచ్చాను పెట్టుకో, కొన్ని మీ అక్కకివ్వు. సరే అత్తమ్మ అని పువ్వులు తీసుకుని రెండు మూరలు తను తీసుకుని మరో రెండు మూరలు సుజాతకి ఇవ్వటానికి వంటగదికి వెళ్ళింది. పరధ్యానంలో ఉన్న సుజాతని సుజాత మహారాకని గమనించలేదు. అక్క అక్క ఇష్టం లేకపోయినా మాట్లాడింది, బంధుత్వం వదులుకోకూడదని. ఆ మహా అని ఆలోచనలు అన్నీ పక్కన పెట్టేసి, ఎక్కడికి వెళ్తున్నావు మహా? అమ్మ వాళ్ళ ఇంటికి. అక్క పువ్వులు తీసుకో, అత్తమ్మిచ్చింది. అమ్మ వాళ్ళ ఇంటికా? అందరినీ అడిగానని చెప్పు మహా. సరే అక్క అని నవ్వుతూ లోపలికి వెళ్ళగానే సుజాతకి తన పిన్ని బాబాయ్ గుర్తొచ్చారు. ఏ ముఖం పెట్టుకొని వెళ్ళను? వాళ్ళని నేనే కదా దూరం పెట్టాను. మంచివాళ్లే, కానీ ఆయన మాటలు విని బాబాయ్ పిన్ని మనసుల్ని బాధ పెట్టాను కదా, మనసులోనే బాధపడింది. అంతలోనే మొన్న దేవిగారు చెప్పిన మాటలు తలుచుకుని ఏదో ఆలోచన వచ్చిన దానిలా ఒక నిర్ణయం తీసుకుంది. సూర్య రెడీ అవ్వటంతో మహా బ్యాగ్ పట్టుకుని బయటకు వచ్చింది. కోడలు కంగారు చూసి మనసులో నవ్వుకుంది దేవి. అత్తమ్మ వెళ్ళొస్తాను, మామయ్య గారు ఎక్కడా? ఆయన బయటకు వెళ్లారు, వచ్చేసరికి ఆలస్యం అవుతుంది, మీరు వెళ్ళండి. సరే అమ్మా, ఇంటి పని రేపు ఉండదు, రేపు ఆదివారం కదా, మనుషులు రారు, నాన్నకి చెప్పమ్మా. అవన్నీ నేను మాట్లాడతాను సూర్య అని అతని చేతికి రెండు వేలు ఇచ్చి ఖర్చులు కొంచు. అమ్మా నా దగ్గర ఉన్నాయే, ఏ టైంలో ఏం అవసరం వస్తుందో తెలియదు కదా, ఉంచునానా? సరే అమ్మా వెళ్దాం, బియ్యం సరుకులు అన్నీ ఉన్నాయి, చికెన్ తెచ్చాను, పొద్దుటికి రొయ్యలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టింది మీ కోడలు, నాన్నని ఇంకా మార్కెట్కి పంపించకు అని జాగ్రత్త చెప్పి ఇద్దరూ బండి మీద ప్రయాణమయ్యారు. వాళ్ళు వెళ్ళగానే హుషారుగా బండి మీద వచ్చారు రవి. పెద్ద కొడుకు చూడగానే ఆశ్చర్యపోయింది దేవి. విజిల్ వేసుకుంటూ పాట పాడుకుంటూ మరీ మంచి ఎనర్జీగా వస్ ఉన్నాడు. నీకుందిరా కంగారు పడుకొని లోపలికి వెళ్లకుండా బయట అరుగు మీద కూర్చుంది. సుజాత స్నానానికి నీళ్లు పెట్టు, అంతకంటే ముందు టీ ఇవ్వు అని పాట పాడుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. అత్తగారి ముఖం చూసిన సుజాత తలాడిస్తూ టీ కట్టుకొని లోపలికి వెళ్ళింది. బండి మీద ఒకవైపు కూర్చున్న మహా ఒక చేతిని సూర్య నడుము చుట్టూ బిగించి అతని వీపుపై తలను వాల్చింది. తన నడుము దగ్గర ఉన్న మహా చేతిని ముద్దు పెట్టుకుని, ఏంటి హ్యాపీనా? చాలా. ఆ మాటల్లో ఎక్కలేని ఆనందం. మా వదిన నీతో బానే మాట్లాడుతుందా? ఆ సూర్యగారు, నాకు తెలిసి ఈరోజు బావగారికి ఫుల్గా గడ్డి పెడతారు. దేనికి అంటే బండి స్లో చేశాడు. విషయం అంతా చెప్పి మహా అంతా విన్న చెప్పింది మహా. అంతా విన్న సూర్య బండి ఆపాడు. ఏమైంది బండి ఆపారు? అసలు నువ్వు ఈ విషయం అమ్మకెందుకు చెప్పావు? కాస్త సీరియస్గానే అడిగాడు. అదేంటి సూర్య గారు, ఆ భవానీ ఎలాంటిదో అందరికీ తెలుసు కదా, పైగా బావగారికి అది వంట చేయటం ఏంటి? నాకు నచ్చలేదు చెప్పాను. చూస్తూ చూస్తూ ఒక ఆడదాని చేతిలో అక్క కాపురం నాశనం అవ్వటం నాకు ఇష్టం లేదు. ఆ మాటకి చాలా కోపంగా చూశాడు సూర్య. ఆ చూపు చూడగానే మహాకి భయం వేసింది. చూడు, కొన్ని విషయాలు మనం మంచి చేయాలని చూసినా చివరికి చెడవుతాయి. అమ్మతో చెప్పావు, తను ఉన్నది ఉన్నట్టు వదినకి చెప్పింది. వాళ్ళు నీ గురించి ఎలా అర్థం చేసుకుంటారు? ప్రతి విషయం అత్తగారికి పూసగుచ్చినట్టు చెప్తుంది అని నీకోసం చెడుగా అనుకుంటారు. చూడు మహా, నువ్వు అన్ని విషయాల్లో తలదూర్చకు. మా అన్నయ్య సంగతి నీకు తెలియదు. అలానే మా వదిన కూడా మా అన్నయ్య మాట తప్ప ఇంకెవ్వరి మాట వినదు, గుర్తుంచుకో అని కాస్త కటువుగానే చెప్పాడు. అంతా విన్న మహా కంట్లో నీళ్లు తిరిగాయి.